ఈ ప్రపంచంలో అంతుచిక్కని రహస్యాలు చాలా ఉన్నాయి. కేవలం ఈజిప్టు పిరమిడ్లు, బర్ముడా ట్రయాంగిల్ లాంటివి మాత్రమే కాకుండా మానవుని ఊహకు కూడా అందని రహస్యాలు అనేకం ఉన్నాయి. అవన్నీ ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీలుగానే మిగిలిపోయాయి. అలాంటి వాటిలో అంతుచిక్కని మిస్టరీ ఒకటి మన ఇండియాలోనే ఉంది. అది మరేదో కాదు, kailash temple. ఈ పేరు చాలామంది వినే ఉంటారు, కానీ ఈ ఆలయ రహస్యాలు మాత్రం చాలా తక్కువ మందికి తెలిసి ఉంటాయి. మన దేశంలో అడుగడుగునా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ ఒకెత్తు అన్నట్లయితే ఎల్లోరాలోని కైలాస దేవాలయం ఒక్కటి మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే ఏకరాతితో చెక్కిన అతిపెద్ద అతి పురాతనమైన ఆలయం ఇది. అద్భుతమైన వాస్తు నిర్మాణంతో ఈ దేవాలయం అటు చరిత్రకారులకు ఇటు శాస్త్రవేత్తలకు అంతుపట్టని రహస్యంగానే మిగిలిపోయింది. రాళ్ళు, సిమెంట్ లాంటివి ఏవి ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకత. పైగా దీన్ని కింద నుంచి కాకుండా పై భాగం నుంచి కిందకు చెక్కుకుంటూ ఆలయాన్ని నిర్మించడం మరో అద్భుతం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు, అసలు మనుషులే నిర్మించారా లేదా ఇది ఏలియన్స్ పనా అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియని రహస్యం అని చెప్పుకోవచ్చు. టెక్నాలజీ అందుబాటులో లేని ఆ రోజుల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంటే అసలు నమ్మబుద్ధి కాదు మనిషి అన్నోడికి ఎవరికైనా. ఈ రోజుల్లో ఇలాంటి ఆలయాన్ని నిర్మించాలంటే పక్కా బ్లూ ప్రింట్, అనుభవజ్ఞులైన ఇంజనీర్లు చాలా అవసరమవుతూ ఉంటుంది. కానీ అప్పట్లో అవేమీ లేకుండానే కేవలం శిల్పులంతా కలిసి 100 అడుగుల ఎత్తైన కొండను ఆలయంగా చెక్కారు. ఈ ఆలయం ఔరంగాబాదుకు సమీపంలో ఉన్న సహ్యాద్రి పర్వత శ్రేణిలోని చరణాద్రి కొండల్లో ఉన్న ఎల్లోరా కేవ్స్లోని 16వ గుహల్లో ఉంటుంది. ఎల్లోరా గుహలు మొత్తం 100కు పైగా ఉన్నాయి. కానీ పర్యాటకులకు కేవలం 34 గుహల వరకే పరిమితం ఉంటుంది. అయితే ఈ ఆలయాన్ని ఎప్పుడు, ఎవరు, ఎలా నిర్మించారనే దాని పట్ల ఇప్పటికీ స్పష్టత, సరైన ఆధారం మాత్రం లేదని చెప్పుకోవాలి. ఇటీవల లభించిన కొన్ని ఆధారాల ప్రకారం క్రీస్తు శకం 8వ శతాబ్దంలో శ్రీకృష్ణ I అనే రాష్ట్రకూట చక్రవర్తి ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తుంది. అయితే కృష్ణ యాజ్ఞవల్కి రచించిన కథా కల్పతరు అనే గ్రంథం ప్రకారం ఆ ప్రాంతాన్ని పాలించే ఎలు అనే రాజు ఓసారి తీవ్రమైన అనారోగ్యానికి గురవుతాడట. అప్పుడు తన భర్త కోలుకుంటే శివుడికి గుడి కట్టిస్తానని, శిఖరాన్ని చూసే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనని చెప్పేసి ఉపవాసం చేస్తానని ఆ రాణి మొక్కుకుందట. కోరుకున్నట్లుగానే వ్యాధి తగ్గిపోయింది రాజుకి. దాంతో నిర్మాణాన్ని తక్షణమే ప్రారంభించాలనుకున్నారు. కానీ శిఖర నిర్మాణానికి చాలా ఏళ్ళు పడుతుందని నిపుణులు చెప్పడంతో అప్పుడు పైతాన్ అనే నగరం నుంచి కోకస అనే వాస్తుశిల్పిని పిలిపిస్తారట రాజు. ఆ వాస్తుశిల్పి పర్వతం పైనుంచి కిందకు చెక్కుతూ కొద్ది రోజుల్లోనే శిఖరాన్ని నిర్మించాడని, దాంతో రాణి ఉపవాస దీక్షను విరమించిందని చెబుతారు. ఆపై ఆలయాన్ని దశల వారీగా కట్టినట్లు కూడా తెలుస్తుంది. ఈ కథలో నిజానిజాల మాట ఎలా ఉన్నా ఆలయాన్ని పైనుంచి కిందకి చెక్కుకుంటూ కట్టారనేది మాత్రం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎల్లోరాలోని 34 గుహల్లో దాదాపు మధ్యలో ఉంటుంది ఈ ఆలయం. అక్కడ ఉన్న గుహలన్నీ కూడా తొలిచేసినవే, కానీ ఎప్పుడనేది ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేరు. బహుశా 5 నుంచి 10వ శతాబ్దం మధ్య కాలంలో అయి ఉంటుందని కొందరు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. కైలాస ఆలయానికి చుట్టూ ఉండే గోడ 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తు ఉంటుంది. హిందూ సాంప్రదాయంలో భాగమైన ఏనుగులు అక్కడి ఆలయం లోపలి పైభాగంలో కనిపిస్తూ ఉంటాయి. ఆలయ గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. గోడల మీద రామాయణ, మహాభారత గాథలు, శివపార్వతులు, వరాహమూర్తి, మహిషాసుర వధ ఇలా ఎన్నో అద్భుత చిత్రాలు చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయం ఆకాశం నుంచి చూస్తే ఎక్స్ ఆకారంలో ఉంటుంది. భూమి మీద నుంచి చూస్తే 4 సింహాలు ఎక్స్ ఆకారంలో నిలుచున్నట్లు కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని ఎటు నుంచి ఎటుకు చెక్కుకొచ్చారనేది నేటి తరానికి అసలు అంతుపట్టదని చెప్పుకోవచ్చు. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న విఘ్నేశ్వర శిల్పాన్ని బట్టి అక్కడి నుంచే ప్రారంభించారని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయం నిర్మించడానికి మొత్తం 4 లక్షల టన్నుల రాతిని తొలిచారు. కానీ అంత పెద్ద రాయిని చెక్కి ఆలయ రూపం తీసుకుని రావాలంటే అప్పటి రోజులను బట్టి కనీసం 200 ఏళ్ళు కావాలి. కానీ కేవలం 18 ఏళ్లలోనే గుహను గుడిగా మలిచేశారు. 4 లక్షల టన్నులు అంటే ఏడాదికి 22,202 టన్నుల రాయి. అంటే రోజులో 12 గంటలు పనిచేసిన 60 టన్నుల రాయిని గంటలో 5 టన్నుల రాయిని తొలగించాలి. అది కూడా ఎలా పడితే అలా కాదు, ఆలయానికి కావలసిన ఆకారాన్ని ఇస్తూ రాయిని తొలగించాల్సి ఉంటుంది. మరి ఇంతటి గొప్ప ఆలయాన్ని అప్పట్లో ఎలా నిర్మించారో, అలా నిర్మించడానికి ఎటువంటి పరికరాలను వాడారో నిర్మించిన వారికే తెలియాలి. పైగా ఇంత పెద్ద గుహని తొలిస్తే కుప్పలు తెప్పలుగా వచ్చే రాళ్ల ముక్కలు రాతి పొడి పోగు అయినట్లు చుట్టుపక్కల ఎక్కడ కూడా ఆనవాళ్లు కనిపించవు. అలాగని ఈ గుహ సహజంగా ఏర్పడిందైతే అస్సలు కాదు. దీన్ని బట్టి వేదాలలో పేర్కొన్న భౌమాస్త్రం అనే ఓ శక్తివంతమైన పరికరాన్ని ప్రయోగించి ఉంటారని, అది రాతిని తొలిచేటప్పుడు వచ్చిన ధూళిని వచ్చినట్లుగానే గాలిలో కలిపేస్తుందని భౌగోళిక శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. మొత్తానికి ఊహలే తప్ప ఎవరికీ దీని నిర్మాణ రహస్యం మాత్రం అంతుపట్టడం లేదు. ఒకవేళ చక్రవర్తులే దీన్ని కట్టించి ఉంటే కనీసం ఎక్కడైనా దీనికి సంబంధించిన నమూనా కనిపించేది. అది ఎక్కడ దొరకలేదు. అందుకే ఆ సర్వేశ్వరుడే ఈ భూమి మీద తన ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించాడని కొందరు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో కొన్ని చోట్ల మనిషి దూరలేని రంధ్రాలు, సందులు ఉన్నాయి. అసలు అవి ఎందుకు ఏర్పరిచారు, వాటిని దేనికి వాడారని చెప్పలేని పరిస్థితి. అంటే లిల్లీపుట్స్ లాంటి సూక్ష్మ మనుషులెవరైనా పాతాళం నుంచి వచ్చి దీని నిర్మాణానికి సహాయం చేసి ఉండొచ్చని మరికొందరు అంటూ ఉన్నారు.
కాదు ఏలియన్సే నిర్మించారని ఇంకొందరు అంటున్నారు. ఈ ఊహలన్నీ పక్కన పెడితే క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 7వ శతాబ్దం మధ్యలో చేతి పనిముట్లతోనే నిర్మించారని, రోజుకి 16 గంటల చొప్పున పనిచేసి ఉంటారనేది మరికొందరు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ ఆలయాన్ని తొలిచే సమయంలో లోపలికి వెళ్లే కొద్దీ దట్టమైన చీకటిని ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి చీకట్లో అలా ఎలా నిర్మించి ఉంటారు? దానికి కూడా మన వాళ్ళు కొన్ని ఊహాగానాలైతే చెబుతూ ఉన్నారు. వెలుతురు కోసం సూర్యకాంతి ప్రతిబింబించేలా అద్దాలను అమర్చి ఉండవచ్చని ఒక వాదన. కానీ ఈ ఆలయం లోపలి భాగంలో ఎన్ని అద్దాలను అమర్చినా సూర్యకాంతి పడే అవకాశం లేనే లేదు. మహామునులు జ్ఞాననేత్రంతో చూసి చెబుతుంటే చీకటిలోనే శిల్పులు చెక్కి ఉండొచ్చు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఈ ఆలయ రూపశిల్పి ఎవరైనా కానీ అతనికి వేద విజ్ఞానం, వాస్తు నిర్మాణంలో అద్భుతమైన ప్రతిభ, వేల మంది శిల్పులతో పనిచేయించగల నేర్పరితనం ఉండి ఉండాలి. ఈ ఆలయంలో మరో విశేషం సొరంగాలు. ఇవి 40 అడుగుల లోతు వరకు ఉంటాయని చెబుతూ ఉన్నారు. ఓసారి కెవాలియర్ లూయి అనే వ్యక్తి ఈ సొరంగంలోకి వెళ్ళాడట. లోపల పెద్ద లోహరాతి వేదికలు బ్యాటరీల సహాయంతో ఛార్జింగ్ అవుతూ ఉన్నాయని, వాటి మీద 7 వ్యక్తులు కూర్చొని ఉన్నారని, మధ్యలోని వ్యక్తి రూపం అస్పష్టంగా ఉందని, కానీ ఆయన మాట్లాడుతూ ఉన్నాడని చెప్పే కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఇక ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళతాయో ఎవ్వరికీ తెలియదు. అయితే ఆలయం కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయనే సందేహాలు కూడా ఉన్నాయి. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని అంటూ ఉన్నారు. అయితే ఆ రంధ్రాల్లో చిన్నారులు పడితే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో అక్కడి ప్రభుత్వం వాటిని క్లోజ్ చేయించింది. గత 40 ఏళ్ల నుంచి ఆ సొరంగాలు మూసే ఉన్నాయి. అక్కడ విలువైన నిధులు ఉండవచ్చు, లేదంటే ఆలయం కింద అంత పెద్ద సొరంగాలు ఎందుకు తవ్వినట్లు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణంలోనే వాటర్ హార్వెస్టింగ్ సౌకర్యం ఉంటుంది. అంతేకాదు డ్రైనేజీ వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, అప్స్టైర్స్ లాంటి ఎన్నో అద్భుతాలను రాతిని మలిచి చెక్కారు. ఇటువంటి ఆలయంపై ఔరంగజేబు కన్ను పడింది. 1680లో ఈ కైలాస టెంపుల్ని ధ్వంసం చేయాలని ప్లాన్ చేసి 1000 మంది కూలీలను పెట్టాడు. వీరంతా 3 ఏళ్లు ఆలయం కూల్చడానికి కష్టపడ్డారు. కానీ విగ్రహాలకు ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలో కూడా అడుగు పెట్టలేకపోయారు. 3 ఏళ్ల పాటు పంతం పట్టి పడగొట్టాలని చూసినా కైలాస టెంపుల్ని ఏమీ చేయలేకపోయారు. కేవలం 5% మాత్రమే నాశనం చేయగలిగారని తెలుస్తోంది. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. ఏది ఏమైనా ఎన్నో అంతుపట్టని రహస్యాలకు నిలయమైన ఎల్లోరాలోని kailasa temple ప్రపంచ యాత్రికులు చూసి తీరాల్సిన ఓ మహా అద్భుతమని చెప్పుకోవచ్చు.
For more videos like this, subscribe Big TV channel.